కొత్త ఆదాయ పన్ను వచ్చేసింది. అవును, దేశంలో కొత్త ఆదాయ పన్నుకి సంబంధించి బిల్లు బిల్లు అయితే తీసుకొచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం అమల్లో ఉన్న దశాబ్దాల నాటి ఆదాయ పన్ను చట్టం స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నట్లు అంటే ఇటీవల ఆర్థిక మంత్రి సీతారామన్ గారు అయితే బడ్జెట్లో చెప్పారు కదా. అందుకు సంబంధించిన ఆదాయ పన్ను బిల్లును కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ బిల్లుకు మనకి ఫిబ్రవరి పదమూడున లోక్సభలో ప్రవేశపెట్టేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. కాగా ఇందులో ఐదు వందల ముప్పై ఆరు సెక్షన్లు, ఇరవై మూడు చాప్టర్లు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని రెండు వందల తొంభై ఎనిమిది సెక్షన్లు ఉండగా కొత్తగా తీసుకురాబోతున్న బిల్లులో ఐదు వందల ముప్పై ఆరు సెక్షన్లు చేర్చినట్లయితే తెలిసింది. ప్రస్తుతం ఉన్న పద్నాలుగు షెడ్యూల్ను కొత్త చట్టంలో పదహారుకి అయితే పెంచనున్నారు. అయితే ఇప్పటి చట్టంలో మాదిరిగానే నూతన బిల్లులోను ఇరవై మూడు చాప్టర్లు ఉన్నాయి. కాగా పేజీల సంఖ్యను ప్రస్తుతం ఉన్న దానితో పోలిస్తే దాదాపు సగం సగానికి సగం తగ్గించారు. కొత్త బిల్లును ఆరు వందల ఇరవై రెండు పేజీల్లో పొందుపరిచారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆదాయ పన్ను చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని ఎనిమిది వందల ఎనభై పేజీల్లో పొందుపరిచారు. ఆ తర్వాత గత ఆరు శతాబ్దాలుగా ఆ చట్టానికి పలు సవరణలు చేయడంతో పేజీల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ప్రస్తుతం ఉన్న ఆదాయ పన్ను చట్టంలో వ్యవస్థీకృత అంశాలు, పన్ను పథకాలు, ఇతర నిబంధనలకు సంబంధించిన ఫ్రేమ్వర్క్ల కోసం పార్లమెంటు వద్దకు సవరణల రూపంలో వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రతిపాదిత బిల్లు ఆ అవసరం లేకుండా సిబిడిటికి కొన్ని స్వతంత్ర అధికారాలు ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ఇకపై tax administration rules, digital tax monitoring systems వంటి వాటిని సిబిడిటీనే రూపొందించేలా కొత్త బిల్లు ప్రతిపాదన చేశారు. సో బిల్లును కేంద్రం లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం అవుతుంది. ఆ తర్వాత దీన్ని పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి అయితే పంపుతున్నట్లు తెలుస్తుంది. ఆదాయ పన్నును సరళీకరించేందుకు, పన్ను విధానాన్ని సులువుగా అర్థం చేసుకునేందుకు కొత్త చట్టాన్ని తీసుకురాబోతున్నామని ఇటీవల బడ్జెట్లో ప్రకటించారన్నమాట మంత్రి గారు. దీని ద్వారా అదనపు పన్ను భారమేమీ ఉండదని పేర్కొన్నారు. ఆదాయ పన్ను చట్టాన్ని సమీక్షించాలంటూ IT విభాగానికి ఇప్పటి వరకు ఆరు వేల ఐదు వందల సూచనలు అయితే వచ్చాయన్నారు. సో ఈ నేపథ్యంలో మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త ఆదాయ పన్ను చట్టాన్ని అయితే తీసుకొచ్చామని, సో దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నారన్నమాట బిల్లుని, చట్టాన్ని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.